Dharma sandehalu. రెండు వేల ఇరవై ఆరు దేశారిష్ట యోగములు ఉన్నవా అంటే మనకి యాక్చువల్లీ పంచాంగాల్లో మనం చెప్పవలసినటువంటి దేశారిష్ట యోగాల్ని మనమంతా కూడా ఉగాది టు ఉగాది క్యాలిక్యులేషన్ చేసుకుంటూ వెళ్ళి చెప్పుకుంటూ వస్తాం. రెండు వేల ఇరవై ఆరులో కూడా దేశారిష్ట యోగాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నంత ఉధృతంగా ఉండవు. నిజంగా సంవత్సరానికి ఒక్కసారి అంటే ఉగాది టు ఉగాది గురువు ఏం చేస్తారంటే ఒక రాశిలోంచి మరొక రాశిలోకి ఒక్కసారి మారుతాడు. ఆ మారిన ఆ రెండు రాశుల్లో వక్రంతో ముందుకి వెనక్కి ముందుకు వెనక్కి ఇట్లా నడిచే సందర్భాలు వస్తూ ఉంటాయి. కానీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఆయన ఏం జరుగుతుందంటే మిథునంలో ఉన్నటువంటి గురువు జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు రాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నారు. ఆ తర్వాత ముప్పై ఒకటి అక్టోబర్ సింహంలోకి మళ్ళీ ఆయన ప్రవేశం చేస్తున్నారు. చేసిన ఆయన మళ్ళీ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు కర్కాటకంలో ప్రవేశిస్తున్నారు. ఉగాది నుంచి జూన్ ఒకటి వరకు మిథునం, జూన్ ఒకటి రాత్రి పన్నెండు ఇరవై నాలుగుకి కర్కాటకంలో ప్రవేశించి అక్కడి నుంచి మళ్ళీ ముప్పై ఒకటి అక్టోబర్ వరకు కర్కాటకం, ఆ తర్వాత మళ్ళీ సింహం. ఇలా అతిచారం వచ్చి మూడు రాసుల్లో సంచారం చేస్తున్నారు. ఈ అతిచారం మూలంగా మూడు రాసుల్లో సంచారం జరుగుతోంది. ఈ అతిచార సంబంధమైనటువంటి విషయంలో మొదటి నుంచి కూడా మనం గత కొద్ది కాలంగా జరిగిపోయినటువంటి దే దేశారిష్ట యోగాలు స్టడీ చేసే వాళ్ళకి గత పంచాంగాల్లో జరిగినటువంటి అంశాలు, గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ల మీద కూడా అవగాహన ఉండాలి. నేను కావాలని ప్రత్యేకం వీటి మీద బాగా శోధన చేసుకొచ్చా. ఈ శోధన చేసే సందర్భంలో నాకు మా బంధువు మారుతి శివరామ శర్మ చాలా సహకారం చేసి పెట్టాడు. అంటే నేను రెండు వేల ఐదు నుంచి రెండు వేల అరవై నాలుగు వరకు గ్రహ సంచారం పుస్తకం రాశాను. కారణం కారణం ఏంటంటే Kapagantula మల్లికార్జున శర్మ గారు అని చెప్పి ఒక ఆయన ఆయన ప్రళయం అని చెప్పి పుస్తకం రాశారు, రాబోయే పదేళ్లలో జరిగేటువంటి దేశారిష్ట యోగాల మీద. రాసిన తర్వాత నాకు ఆ ఇన్స్పిరేషన్తో రెండు వేల ఐదు నుంచి రెండు వేల అరవై నాలుగు వరకు రాబోయే అరవై ఏళ్లలో ఎట్లా ఉంటుందో చూద్దామని చెప్పేసి దేశారిష్ట యోగాల మీద వర్కౌట్ చేసుకొచ్చాయి. అంటే పంచాంగ సంబంధమైనటువంటి విషయాల్లో ముందు వర్షయోగాలు, మరి తర్వాత ధరవరలు, ఈ దేశారిష్ట యోగాల మీద ఇమీడియట్గా రిజల్ట్స్ కనబడుతుంటాయి కాబట్టి మనం వీటిని స్టడీ చేసి చెప్పాలి. మహర్షులు జ్యోతిషాన్ని సైన్స్గానే చెప్పారు. వాళ్ళు చెప్పిన సూత్రాలని కూడా సైన్సే, ఖచ్చితంగా దాన్ని మనం కాదనడానికి సరిపోం. కానీ ఆ శాస్త్రాన్ని అధ్యయనం చేయడానికి మనకి వాళ్ళు ఉన్నటువంటి వాతావరణం సరిగా, వాతావరణం అంటే మన పరిసరాలు మనకు అనుకూలించట్లే, అందువల్ల పూర్తి స్థాయిలో మనం శోధన చేయలేకపోతున్నాం. ఎవరికి ఎంతవరకు అవకాశం ఉంటే అన్ని అంశాల్లోనూ విభాగాల్లోనూ కూడా స్టడీ చేసుకోవాలి. అందులో భాగంగా చూస్తే ఈ అతిచారం ఒకే సంవత్సరం మూడు రాసులు సంచారం చేసినటువంటి గురువుని చాలా కాలంగా నేను స్టడీ చేసుకుంటూ వచ్చాను.
ఈ అరవై సంవత్సరాలు పంచాంగం చేసిన తర్వాత ఈ మారుతి శివరామ శర్మ ఆస్ట్రనామికల్ అల్గారిథమ్స్ మీద అతను వర్కింగ్ చేసే విధానం చెప్తూ నాకు కూడా అది ఇట్లా చేస్తారు ఇట్లా చేస్తారు పాశ్చాత్య విధానంలో ఈ దృక్సిద్ధాంత సంబంధమైనటువంటి గ్రహాలను తీసే విధానం ఇట్లా చేస్తారని చెప్తూ నాకు ఆ వర్కింగ్ అంతా చేసే విధానం అంతా తెలియజేస్తూ తర్వాత నారాయణ బృహతి గారి పుస్తకంలో ఉన్నటువంటి విశేషాలు దానికి కంపారిజన్స్ చెప్పుకుంటూ రెండు వేల నూట ఐదు వరకు కూడా గ్రహ సంచారం ఇచ్చాడు. వెనకాలవి ఎఫ్మెరిస్లు ఆల్రెడీ ఉన్నాయి. ఇవన్నీ పెట్టుకుని ఫ్యూచరు బ్యాక్ మొత్తం అంతా కూడా వర్కౌట్ చేసుకుంటూ ఇంకా స్థిరంగా దాని మీద రీసెర్చ్ కావాలని చేస్తున్నాం. మనం ఇన్నాళ్ళ నుంచి పంచాంగిస్తున్నాం. నేను ఆంగ్ల సంవత్సరం మొట్టమొదటి సంవత్సరం పంచాంగం చేశాను. ఏదైనా నేను కూడా దీని మీద ఒక మహర్షి ఇచ్చినటువంటి శాస్త్రాన్ని ఒక పద్ధతిలో అందజేయాలి అనే ఉద్దేశంతో వెళ్తుంటే ఈ అతిచార గురువు వచ్చిన ప్రతి సంవత్సరం కూడా విచిత్రాలు బాగా నడిచినాయి. అతిచారగతే జీవే వక్రస్థోపి శనైశ్చర హాహాహాకారం జగత్సర్వం దుర్భిక్షం ప్రేతే ప్రేతరాత అని చెప్పేసి ఈ సందర్భంలో శని కూడా వక్రించారా, ఆ వక్రం చాలా ఇబ్బందికరమయ్యా అని చెప్పుకుని వచ్చాడు. అలాగా ఈ అతిచారం ఒకే సంవత్సరం మూడు రాసుల్లో గురువు సంచారం చేస్తున్నటువంటి సంవత్సరమే ఇబ్బందికరం అంటే ఆ సందర్భంలో ఆ గురువు శని కూడా వక్రించాడంటే కనుక మొత్తం అంతా జగత్తంతా కూడా ఇబ్బందికరంగా వెళ్ళిపోయే అవకాశాలు వస్తాయి అనేటువంటిది అంశం ఉంది. అందులో భాగంగా మరి ఇక్కడ ఈయన ఇరవై ఏడు జూలై దగ్గర నుంచి డిసెంబర్ నవంబరు డిసెంబర్ పదకొండు వరకు కూడా శని గారు కూడా మీరు ఒకటిసారి గమనించుకోవాలి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో దేశారిష్ట యోగాల మీద మేము మా పంచాంగాలు ఇవన్నీ ఉటంకించాం. మరి అప్పుడే కొత్త కొత్త దేశాల్లో ఇప్పుడు యుద్ధాలు ప్రారంభమైపోయినాయి మళ్ళీ. అలాగే రెండు వేల ఇరవై ఆరు కూడా మనం దాన్ని తపస్సు చేయకూడదు, యుద్ధాలు రావాలని కోరుకోకూడదు, కానీ అటువంటి వాతావరణం కనబడుతోంది. ఇంతేకాకుండా మరొక అంశం అండి, ఈ శనికి మూడో ఇంట్లో శనికి ఆరో ఇంట్లో గురువు యొక్క సంచారం జరిగినప్పుడల్లా కూడా మరి ఇబ్బంది వస్తుంది. ఎనశూనుకు దాద్రాశయ త్రిషడాయ గడితే గురువు వింధ్యాత్రి లంకయోర్ మధ్య పతంతి శవకోటయ అని చెప్పి ఒక వాక్యం ఉంది. భారతదేశానికి సంబంధించిన ఇబ్బంది అది. ఆయన కొద్ది కాలం పాటు సింహంలో సంచారం చేస్తాడు కదా రెండు వేల ఇరవై ఆరులో. ఆ సంచారం అంటే శనికి ఆరో ఇంట్లో అప్పుడు గురువు ఉంటాడు, అంటే అది కూడా కొంచెం దేశారిష్ట యోగంగానే మనకి కనబడుతోంది. ఇది కాకుండా ఎక్కువ కాలం ఈ కర్కాటకంలో గురువు ఉన్నంత కాలం వరకు కూడా రాహుకేతుల మధ్యలో గ్రహాలు ఉండిపోతున్నాయి. ఈ రాహుకేతుల మధ్యలో గ్రహాలు ఉండిపోవడాన్ని దేశారిష్ట యోగంగా కాలసర్పదోషం. దేశారిష్ట యోగం కాలసర్పదోషం అయితే వాళ్ళందరూ కూడా వెళ్ళి వ్యక్తిగతంగా మాకు గ్రహచారం బాగాలేదు, కాలసర్పదోషం ఉంది అంటే సిద్ధాంతులు కూడా అదే చెప్తున్నారు. మరి పూర్వకాలం మూడు వందల రాజయోగాల పుస్తకంలో ఎక్కడ కూడా ఈ బృహత్పరాశరి హోరాశాస్త్రం, జైమిని సూత్రాలు, తర్వాత బృహత్ సంహిత ఇట్లాంటి వాటిలో ఈ కాలసర్పదోషం అనేది మరి కనబడలే. కొత్తగా వాటికేమో జాతకం చెప్పడానికి అది వాడుకుంటారు, కాలసర్పదోషానికేమో ఇది ఎక్కడి నుంచో తీసుకొచ్చి దీన్ని వాడుతూ ఉంటారు. నేను కూడా నా పంచాంగంలో కాలసర్పదోషం గురించి చాలా సంవత్సరాలకు రాసుకుంటూ వచ్చా.
కాలసర్పదోషం దేశారిష్ట యోగమే. పంచాంగకర్తలు దేశారిష్ట యోగాలను గుర్తించి రాసేందుకు వీలుగా వాళ్ళకి ఇచ్చినటువంటి గ్రంథాల్లో అది ఉంది. కాలసర్పదోషం కూడా వచ్చే సంవత్సరం కొంతకాలం నడుస్తుంది. ఆ తర్వాత ఈ యొక్క గురువు సింహంలోకి వచ్చినప్పుడు మరి అక్కడ కేతుతో కలిసే అవకాశాలు అక్కడ ఉన్నాయి. ఆ తర్వాత డిసెంబర్ ఆరు ఆయన మళ్ళీ కర్కాటకంలో కేతు వస్తున్నారు. వచ్చాక జనవరి ఇరవై ఐదుకి కర్కాటకంలోకి వక్రించి గురువు వస్తున్నాడు. గురువు కేతులు కలుస్తున్నారు. అంటే రెండు వేల ఇరవై ఏడులో జనవరిలో మళ్ళీ గురువు కేతులు కలుస్తున్నారు. ఇరవై ఆరులో కొద్ది రోజుల పాటు సింహంలో కలిసి ఉంటున్నారు. రాహు గురు కేతులు వాళ్ళు పరస్పర సంబంధం కలిగి ఉంటున్నారు. దీనితోడు శనికి షష్టంలో గురువు ఉంటున్నాడు. ఇందాక చెప్పుకున్నాం కదా ఇనసూనుకు తాత్రాశే. అంతేకాకుండా గురునా సౌరిణా వాపి రాహుయుక్తే థవాశిఖి యోగశ్చండాలనాయోయం రాజా రాష్ట్ర వినాశనం అని చెప్పింది. ఈ వరుస క్రమంలో మరి రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు కూడా మనం వర్కౌట్ చేస్తే, అంటే మీరు అప్పటిదా చూసారా అంటారు, ఇందాక చెప్పాను కదా, సో మా మారుతి శివరామ పుణ్యం అని చెప్పి రెండు వేల నూట ఐదు వరకు కూడా గ్రహాలని కూడా వర్కౌట్ చేసి పెట్టి కూర్చున్నాను. దీనికి తోడు నా పంచాంగంలో ఎప్పుడు రెండు సంవత్సరాల మెటీరియల్ ఇస్తూ ఉంటారు. Kapagantula వారి పంచాంగం అని మార్కెట్లో వస్తుంది. దీంట్లో నేను ప్రతి సంవత్సరం కూడా ఆ రెండు సంవత్సరాల ముహూర్తాలు, రెండు సంవత్సరాల గ్రహచారం, రెండు సంవత్సరాల చక్రాలు ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటాను, ఆ పండగలు అన్నీ కూడా. కాబట్టి ఇందులో భాగంగా మరి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు మధ్యలో ఈ గురు శని రాహు కేతు కుజులతో దేశారిష్ట యోగాలు మళ్ళీ యథావిధిగా నడుస్తున్నాయి. ఇంకొక చిన్న అంశం ఏమిటంటే చాలా విచిత్రమైన అంశం, సింహంలో గురువు ఉండగా రాహుకేతుల యొక్క సంబంధం ఏదైతే ఏర్పడిందో అదే టైంలో కుజుడు కూడా అక్కడ ఉంటున్నాడు. ఇది ఒక పెద్ద అరిష్ట యోగం. సింహాంగారక దోషం ఈ సంవత్సరం కూడా సింహ సింహాంగారక దోషానికి రాహుకేతుల సంబంధం, వచ్చే సంవత్సరం కూడా సింహాంగారక దోషానికి, సింహాంగారక దోషం అనేది పంచాంగంలో ప్రత్యేకంగా రాస్తాడు పంచాంగ విధానాలు రాసే విషయంలో. కారణం అంటే సింహంలో గురువు కుజుడు రావడమే పెద్ద దోషం అని, రాహుకేతులు కలవడం మరి ఇంకా దోషం అని, ప్లస్ అడిషనల్గా అక్కడే గురువు కూడా ఉంటున్నాడు. రా శని ఇక్కడ మరి ఈ యొక్క గురునా సౌరునా బాపి రాహుయుక్తే సభాషికి యోగశ్చండాల నాయోయం రాజా రాష్ట్ర వినాశనం. ఇవి పరిపాలకులకి ఇబ్బంది, ప్రజలకి ఇబ్బంది, దేశాలని కూడా యుద్ధ వాతావరణంలో ఉంటాయి. ప్రభుత్వాలను ఎప్పటికప్పుడు ఇబ్బంది పెట్టేట్టుగా దుర్మార్గులు సంచారం చేస్తూ ఉంటారు. మనలో కూడా కొంచెం మార్పు తీసుకోవాలి. ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతసేపు స్వార్థంగా మేము బాగుండాలి మేము బాగుండాలని పూజ చేసుకోవడం కాకుండా సమాజం అంతా బాగుండాలి, భారతదేశం బాగుండాలి, భారతదేశంలో ప్రస్తుతం ఉన్న పరిపాలకులందరూ కూడా భారతదేశాన్ని చక్కగా పరిపాలించాలి, ముష్కర్ల వల్ల భారతదేశాన్ని ఇబ్బంది రాకుండా ఉండాలి అని అందరూ కూడా ప్రార్థన చేస్తే భగవంతుడు ఆలకిస్తే ఈ గ్రహ సంబంధమైన దోషాలతో వస్తాయి అనుకున్నటువంటి ఎక్కువ శాతం ఫలితాలు అవి చాలా మినిమైజ్ అయ్యి తక్కువ శాతం ఇబ్బందులతో వెళ్ళిపోయే అవకాశం వస్తుంది. ఏమండి, అన్నీ చెడు ఫలితాలేనా మంచి ఫలితాలు లేవా అంటే ప్రస్తుతం ఈ దేశారిష్ట యోగాల గురించి నేను రెండు వేల ఇరవై ఐదుకి ముందుగా చెప్పాను. అవన్నీ కూడా చూసి చాలామంది ఫోన్లు చేసి మళ్ళీ అడుగుతున్న కారణంగా ఇరవై ఆరులో దేశారిష్ట యోగాల గురించి ఇక్కడ సంప్రదించాం. మంచి యోగాలు ఉన్నాయి, మంచి జరిగేటువంటి అంశాలు ఉన్నాయి, వాటి గురించి పంచాంగంలో రసం, అది కూడా ఒక సందర్భం వచ్చినప్పుడు చెప్పుకుందాం. ఈ దేశారిష్ట యోగాలని మనందరం కూడా ప్రచారం చేయండి. అందరూ కూడా ఒరే బాబు, గుళ్ళోకి వెళ్ళి కేవలం కొబ్బరికాయ కొట్టి నీ కుటుంబం బాగుండాలనే కదరా, దేశం బాగుండాలని కూడా, లోక కళ్యాణం జరగాలని కూడా పూజలు చేయించరా అని చెప్పాలి. అలాగే ఎండోమెంట్స్ అధికారులు కూడా మరి దేవాలయాల్లో దేశక్షేమం కోసం, ప్రభుత్వ పాలకుల రక్షణ కోసం, భారతదేశ రక్షణ కోసం కృషి చేస్తున్నటువంటి సైన్యం యొక్క రక్షణ కోసం నిత్యం పూజలు చేయించే విధానాన్ని చేయాలి. ఇవి ఎవరూ అట్లాగా బాధ్యతగా నడుస్తోంది అనేది కనబడట్లా. అది చేయిస్తూ ఉంటే చేస్తున్నారేమో మరి నాకు తెలియదు. చేస్తుంటే సరే, చేయించకపోతే మాత్రం అన్ని మతాల వారు కూడా భారతదేశ రక్షణ కోసం చెప్పి చేస్తూ ఉంటే ఈ దేశారిష్ట యోగాలని దాటుకుంటూ వెళ్ళిపోతాం. దేశారిష్ట యోగం అంటే ఒక దేశానికంటే మనకు కూడా ఇబ్బందే కదా, అందులో దేశంలో మనం కూడా ఉన్నాం కదా, కాబట్టి మనందరిది బాధ్యత. అందువలన అది కూడా గమనించుకోండి. విషయం తెలుసుకోవడం కాదు, విషయం తెలుసుకున్నాక దానికి సంబంధించిన శాంతి మార్గాలు కూడా అనుష్ఠించడం మంచిది. సింహంలో గురు రాహుకేతువులు సింహంతో సంబంధం కలిగి ఉండి శనికి షష్టంలో గురువు ఉండడం మూలంగా భయంకరమైనటువంటి దోషాలు వచ్చే సంవత్సరం ఉన్నాయి. వచ్చే సంవత్సరం కాలసర్పదోషం కూడా ఉంది, అది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.